గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు ఇప్పుడు జరుగుతున్నవి ఏవైతే ఉన్నాయో జరిగినవి ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకునేటప్పుడు కొన్ని సందర్భాలలో బ్రహ్మంగారు దీని గురించి ఇలా చెప్పారు చెప్పినట్టుగానే జరిగింది ఆయన కాలజ్ఞానంలో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం అలా చూసుకుంటే ఈ ప్రళయాలు విపత్తులు ఈ పాపాలు పెరిగిపోవటం ఇవన్నీ కూడా ఆయన కాలజ్ఞానంలో రాసి ఉన్నాయి మనం కూడా గతంలో మాట్లాడుకున్నాము కొన్ని కొన్ని రకాల ప్రళయాల గురించి వయనాడు ఆ యొక్క వాటి గురించి కానివ్వండి జల ప్రళయాల గురించి రకరకాలుగా మాట్లాడుకున్నాం గతంలో వచ్చిన వైరస్ గురించి మాట్లాడుకోవడం జరిగింది అన్నీ కూడా అలా జరిగిపోయాయి ఇలా రాబోతుంది అనుకున్నాము అన్నట్టుగానే అన్నీ వచ్చేసాయి మరి ఇప్పుడు ప్రస్తుతం కరోనా ఒకప్పటి క్రిందటిసారి వచ్చినప్పుడు అందరినీ అతలా కుతలం చేసి వెళ్ళిపోయింది మళ్ళీ ఇప్పుడు రాదు ఒకవేళ వచ్చినా కూడా మనకు జలుబు దగ్గు ఇవి ఎలాగో అలా వస్తుంటాయి పోతుంటాయి కానీ ప్రభావం ఏమి ఉండదు అని అన్నాము కానీ ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గరికి రావటము ఒకటి ఒక అంటే ఒకరిద్దరు మరణించటము లాంటి వార్తలు వింటు ఏంటి కరోనా వైరస్ యొక్క విజృంభణ ఎలా ఉండబోతోంది కాలజ్ఞానంలో దీని గురించి ఏమైనా రాసుందా దాని గురించి తెలియజేయండి ముమ్మాటికి అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం అన్నారు కాబట్టి కాలజ్ఞానం పదహారు వందల పదో శతాబ్దంలో ఆయన గారు పుట్టి పదహారు ముప్పైలో ఇరవైలో రాసి పెట్టాడు మీరన్నట్టుగా వంద సంవత్సరాలకు ఒకసారి ఒక విజృంభణ జరుగుతుందమ్మా దీన్ని ఏమంటారు అంటే ప్రకృతి విలయ తాండవం చేసింది అని అంటారు అందులో ప్లేగు వ్యాధి క్షయ వ్యాధి కలరా కొన్ని చెప్పారు అలాగా వంద సంవత్సరాల వ్యాధి ఇంకా రాలేదు మన దగ్గర నేను గతంలో కూడా చెప్పాను అంటే కరోనా వంద సంవత్సరాలు కరోనా అనేది అసలు వంద సంవత్సరాలది ఇతిహాసాలది కాదు ఇది మానవుడు చేస్తున్న కాలుష్యంలో మార్పులు అంటే గాలి గాని కలుషితమైనది సూక్ష్మమైనది వంద సంవత్సరాలలో వచ్చేది ఏమైతుందంటే అమ్మా మొదట వంద సంవత్సరాలకు ముందు వచ్చింది వంద సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అనే విషయాలు మాట్లాడినప్పుడు ఒకటి నీటి ద్వారా వచ్చింది ఒకటి శ్వాస ద్వారా వచ్చింది గతంలో ఇప్పుడు కూడా శ్వాసదే ధన్వంతరేట మీకు తెలుసు అనుకుంటాను బహుశా భరత ముని వరిలు దేశ దేశాలకి మన దగ్గర ఉన్న వనమూలికలు పంపించే వాళ్ళు మన దగ్గరే ఎందుకు వనమూలికలు ఉంటాయి వేరే దేశాల్లో ఎందుకు ఉండవు అంటే మనది ధర్మభూమి తర్వాత మనది ఏంటంటే అమ్మా ఋషి పరంపర ఉన్న భూమి ఇది దేవాది దేవతలు పుట్టిన మహాభూమి కాబట్టి ఇక్కడ ఆయుర్వేద మూలికలు వచ్చేసి లక్షల్లో ఉన్నాయమ్మా కంటి చూపుకు సంబంధించిందే కానీ మూత్రపిండాలకు సంబంధించిందే కానీ గుండెకి సంబంధించిందే కానీ పిల్లలకు సంబంధించింది కామానికి సంబంధించింది కావచ్చు ఇలా రుజువు చేయబడ్డ పురాణాలు మనవి కణితి కణితి అంటే ఏంటంట ఈ మైండ్లో బ్రెయిన్కి సంబంధించింది అది చిన్న కణతి అంటారు కణతి అంటే చిన్నగా ఇక్కడ ఒకటి ఒక బబుల్లాగా వచ్చింది అంటారు కదా ఒకప్పుడు మన దగ్గర సుశ్రుతుడు అనే మహా జ్ఞాని ఎలాంటి మత్తు లేకుండా ఆ కణితిని తీసిన ఘనచరిత్ర కలిగిన మహాభారతదేశం మనది కంటిచూపు భాస్కరుడు ఈ లోపల కన్ను పొరని ఇట్లా పెట్టి తీస్తారు ఇప్పుడు ఎన్నో మైక్రో లెవెల్లో కదా ఆయన కంటి చూపుకి లోపల నరాలకు సంబంధించిన ప్రమాదం ఏర్పడిందని దానికి శస్త్రచికిత్స చేసి పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చిన భాస్కరుడు ఇలా మన దగ్గర చాలా ఉన్నాయి ఇలా ఉన్న ఈ భూమిలో అమ్మ వనమూలికలు ఎందుకు కొలువై అంటే ఈ వనమూలికల ద్వారా ఏ వ్యాధి వచ్చినా కూడా నియంత్రించవచ్చు అని ధన్వంతరి యొక్క పురాణ వివరణలు మన దగ్గర సాగర మదనం అయ్యేటప్పుడే రుజువు చేయబడ్డది ఎందుకు అంత పవర్ఫుల్ మన దగ్గర ధన్వంతరి అనంటమ్మా కలశం ఏదైతే వచ్చిందో అది వచ్చే ముందు గోమాత ఐదు రకాలుగా విభజించబడి వచ్చి ఐరామతం తర్వాత అశ్వం అంటే తెల్లని గుర్రం ఇవన్నీ బయటికి రావడం చేత గోత్రనామాలకి మార్గం ఒకటి ఆయుర్వేదానికి మార్గం ఒకటి మానవ శ్రేయస్సుకు మార్గం ఒకటి ఇన్ని మార్గాలు వచ్చిన తర్వాత ఋషి పరంపరలో ఒక వ్యాధికి ఒక కారణం శ్వాస కానీ ఇంకేదైనా ఇంకేదైనా కానీ అని చెప్పేసి చెప్పగలిగిన మహాపురాణమే ధన్వంతరి పురాణం ఇప్పుడు ధన్వంతరి పురాణం అంటే ఎంతమందికి తెలుసు మీరు చెప్పండి తక్కువ శాతం తులసి చెట్టుని ఎందుకు పూజిస్తాం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే అమ్మా తులసి చెట్టుని ఇంట్లో ఆయుర్వేద వనమూలికలాగా పూజిస్తారు ఒకప్పుడు తులసి చెట్టు ఇంత హైట్ అయ్యేది అంతా ఇంత భారేడుగా ఇంత వెడల్పు అయ్యేది ఇప్పటికీ ఊర్లలో అవుతాది అలాగ మన దగ్గర ఇంత అవడమే చాలా కష్టం కొత్తిమీర కట్ట అంత ఉంటది అంతే దానికి ఉండే నాలుగు ఆకులు దానికి ఒకటే పూజలు మనం చేస్తాం అంటే పుణ్యం కొద్ది చెట్లు పెరుగుతాయి అనేది రుజువు ఒకప్పుడు భూమిలో పెడితే అది అలా పెరిగేది ఇప్పుడు అపార్ట్మెంట్ లైఫ్ కదమ్మా ఆ గోడల మీద పెట్టడం చేత దాని యొక్క వయస్సు అలా ఉండిపోయింది తులసి చెట్టు ఎందుకు పూజించాలంటమ్మా ఏదైతే సంజీవని పర్వతం మీద పరమాత్ముడు పోయి తీసుకొస్తాడో ఆ ఆకుని ఆ ఆకుని కాపాడిన మహావృక్షాలు తులసి చెట్లు ఆ సంజీవని ఏమో ఒక దగ్గర ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్ని వేల చెట్లు ఇవే తులసి ఈ తులసి చెట్టు ఉండడం వల్ల ఈ సంజీవనికి ఎక్కడ లేని యాక్టివ్నెస్ అనమాట అంటే ఇది ఒక ప్రొటెక్టర్ వాళ్ళందరూ లైట్ అయితే ఇది షైన్ అవుతుంది కదా ఈనగారు చేసింది తండ్రి ఏం చేశారు హనుమంతుడు తులసి చెట్లు ఇన్ని ఉన్నాయి సంజీవని అలా ఉంది అంటే సంజీవని కాపాడిన ఈ చెట్లు మానవుని కాపాడవా అని రాముడికి చెప్తే రాముడు రాముడి యొక్క ఈ పట్టభద్రుడైనప్పుడు అంటే రామావీరుడు రాముని పిలిచి ఈ రాజ్యం అప్ప చెప్తారు కదమ్మా రాజ్యం అప్పచప్పుడు చెప్పినప్పుడు ఒక్కొక్క చెట్టు ఇచ్చిండంట తులసి చెట్టు అలా తులసి చెట్లు ఈరోజు మన ఇంటికి చేరాయి ఆయన గారే ఇచ్చాడు ఒక్కొక్క ఇంట్లో పెట్టండి ఒక్కొక్క ఇంట్లో పెట్టండి అంటే ఎందుకంటే అందరి ఇంట్లో అయితే మీరు అన్నట్టుగా సంజీవిని పెట్టలేము కదమ్మా అది ఒక పర్వత శ్రేణి అలా వచ్చినది అని అంటే ఇక్కడ అర్థం ఏముందంటే తులసి చెట్టుని ఏ విధంగా వాడే వాళ్ళో అంటే కొంచెం ఆలోచన ఉంది కూడా చెప్తున్నాము తులసి ఆకులు ఉడకబెట్టేసేసి దాంట్లో కొంచెం బెల్లం అంటే అది కూడా ఏ బెల్లం వేస్తారు ఎర్ర బెల్లం వేస్తారు మన దగ్గర బెల్లం ఇప్పుడు తక్కువ శాతంగా అంతా అంటారు చక్కెరతో చేసింది ఫిల్టరైజేషన్ వస్తుంది ఎల్లో ఎల్లో ఉంటుంది దాన్ని అలా కొంచెం మరిగించి తాగితే ఆరోగ్యానికి బాగుంటుంది లైక్ కాఫీ కానీ టీ అంటారు అంటారుగా దానికి సన్న సన్న సన్నీ వస్తాయి కదమ్మా ఇలా తీసే ఆవాల లాగా వస్తాయి తులసి చెట్టుకి సబ్జెక్ట్ తులసి చెట్టుకి చిన్నగా గింజలు అవుతాయిగా ఆకులు అవన్నీ తీసేసి ఉడకబెట్టేసేసి దాన్ని ఇప్పుడు మనం కాఫీ టీ తాగుతాం అలా తాగినా కూడా ఆయుర్వేదికం అని చెప్పేసి శాస్త్రంలో రాసుంది అలా మనకు తెలుసా అది వృధా అవుతుంది మన వల్ల తాగరు అది వేరు విషయం అంటే ఒక చిన్న దాంట్లో నన్ను ఉన్నాయనంటే ఇంకా ఇరవై ఏడు నక్షత్ర జాతుల చెట్లు ఉన్నాయి మన దగ్గర ట్వంటీ సెవెన్ నేను చెప్తుంది దాచిన చెక్క కానీ లవంగా ఇలాచి ఈ అష్ట సుగంధాలు అన్నిట్లో ఆయుర్వేదిక్లో వాడతారు కదా ఇవన్నీ పక్కన అమ్మా ఇప్పుడు మనిషి శరీరంలో కరోనా విషయం మాట్లాడతాం కరోనా అనంటే అంటే ఒక వ్యాధి వచ్చిందంటే అమ్మా ఊపిరి ద్వారా ఊపిరి యొక్క ఈ పరిస్థితి ఊపిరి తిత్తుల మీద అంటే లంగ్స్ మీద ఎఫెక్ట్ కదా లంగ్స్ ఎవరికైతే మద్యం తాగి ఎవరికైతే పుట్టుకతోని కొంచెం వీక్నెస్ ఉంటాయో అలాంటి వాళ్ళని ఇవన్న పైన ప్రాణ భయంతో అటాక్ జరిగింది అంటే ప్రాణభయం ఉన్నది లంగ్స్ అని ఎఫెక్ట్ అయ్యి లోపల పాడవుతున్నాయి ఈ సిగరెట్ తాగుతారు కదా తల్లి వాళ్ళందరికీ ఈ లంగ్స్లో ఆ మైక్రో లెవెల్లో ఉన్న హోల్స్ అని క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ కావు అంటే వెరీ లెస్ లెవెల్లో ఓపెన్ అవ్వడం చేత ఊపిరి పీల్చుడు రావుడు కష్టమైపోయి అలా కొంతమంది కాలం చేశారు కదా ఇప్పుడు సింపుల్ ఒక విషయం చెప్పొచ్చు ఎవరైతే శంకు ఊదుతారో ఇలా శంకు ఊదుతాం కదా నా దగ్గర బ్యాగ్లో ఉంటుంది అయితే ఆ శంకు ఇట్లా కదా కదమ్ము పట్టుకొని ఆ శంకు ఎవరైతే అనర్గలంగా ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ ఊదుతారమ్మా వాళ్ళ లంగ్స్ చాలా ఓపెన్ అవుతాయి ఇలాంటిది ఇప్పుడు మనం చేయగలమా శంకు అంత గట్టిగా ఎవరైనా ఊదవచ్చును కొంతమంది ఏం చెప్తారంటే శంకు ఇంట్లో ఊదకూడదు అంటారు ఎందుకు శంకు ఊదద్దు అంటే ఆ శంకు ఊదితే ఆ ఇంట్లో ప్రాణం పోతుంది అనేది ఒక నానుడి ఉంది ఆ నానుడి ఏంటంటే అమ్మా శంకు ఎవరిది అని అంటే శివుడిది అది శివుడు వస్తే ప్రాణం తీసుకొని పోతాడు అనేది పెద్దలు చెప్పిన మూట అపోహన అది అంటే వాస్తవం కాదు ఇప్పుడు శంకు నేను ఊత్తానుగా మరి నేను గుడి దగ్గర కూర్చున్నప్పుడు ఊతాను ఇంకా నా మిత్రుడు ఉన్నాడు ఆరు నిమిషాలు ఊదుతాడు సత్యనారాయణ అని సిక్స్ మినిట్స్ ఉతాడు ఒకటేసారి ఊదితే ఆ సౌండ్ వినడానికి ఆయన చాలా మంది పిలుస్తారు అలా ఊదిన వల్ల ఎట్లా ఉంటుంది మళ్ళీ కొంచెం ఓల్డ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉంటాడు కానీ అలా కనిపించాడు అంటే ఇదంతా ప్యూరిఫికేషన్ ఉంటది దాన్ని ఊదేది ఒక తరుణం పద్ధతి మీకు మీరు మంచి మాట అన్నారు శంఖు ఊదితే ప్రాణం పోతుంది కదా మరి పోయి లో అని ఆహాహాన్ని పిచ్చోలున్నా నవ్వుతే మన ప్రాణం బాగుంటుందా నిజం చెప్పండి నేను మొన్న చూసి ఆ పార్క్ లో అలా అలా ప్రాణం వస్తుందా ఇలా పైకి వెళ్ళేసి కిందికి అని గట్టిగా నవ్వుతున్నారు ప్రాణం వస్తుందా జీవితంలో లాభం లేకపోతే థెరపీలో లాభ వస్తుందా మీరు ఆలోచించండి అలాంటిది వస్తదా నేను అనేది ఊపిరితిత్తుల మీద మీరు అంటున్నదేమో ఎక్కడ పోయారు చూడండి మీరు అలాంటి కాదు మన శాస్త్రంలో గొప్పతనం చెప్తున్నా తులసి అనేది ఇట్లా శంకు అనేది ప్రత్యేకతలు చెప్తున్నా అమ్మా ఇప్పుడు ఒకప్పుడు ట్రాక్టర్ లేకుండా నాగలి దున్నేవాళ్ళుగా శరీరం కండలా ఉండి శరీరం అలిసిపోయేదిగా మరి ఇప్పుడు ట్రాక్టర్ మీద పోతూ కూడా మనుషులు అలిసిపోతున్నారు కదా అంటే శరీరానికి పని తక్కువ అయిపోయింది ఇక్కడ పని అంతా లోపల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది మీరు అన్నట్టుగా లాఫింగ్ థెరఫీ వల్ల తక్కువ అంచనా ఇస్తలేను అలా ఉంటే ప్రాణం వస్తుంది అన్నప్పుడు ఈ శంకు ఊదితే ఊపిరితిత్తులు పెద్దగా అయ్యి ఆ లబ్డబ్ ఆ తర్వాత లోపల ఉన్న ఫ్లక్చుయేషన్స్ న్యూరలాజికల్ సిస్టమ్ బ్లడ్ ప్రెషర్ అంత నార్మల్ అప్ అండ్ డౌన్ అవుతుంది అనేది ఎందుకు రుజువులే తల్లి వాస్తవం అది ఇది కాబట్టి ఏంటంటే మీరు అన్న విషయాలు ఏంటంటే అది ఇప్పుడు అవసరం అంటున్నా ఊదడము శంకు అది ఊదడం ద్వారా లంగ్స్ చాలా ప్యూరిఫై అవుతాయి అది రుజువు చేయబడ్డది ఇప్పుడు నేను శంకు ఊదువన ఎవరికీ చెప్పట్లేదు ఇప్పుడు ఖజూరాలు తింటారు శంఖం శివరద్ర సార్ దగ్గరకు వచ్చి ఎలా ఊదాలో చెప్తే నేను కూడా తల పైకి పెట్టి కిందకు ముందు ఊదాలి అని చెప్తాను శంఖు ఊదడం అనేది మా గురువు గారు చెప్పిన సీక్రెట్ అది ఎవరైతే గొంతు కంఠం గట్టిగా బలంగా గాంభీర్యంగా వస్తుందమ్మా వాళ్ళందరి యొక్క వెనక రహస్యాలు గురువుల వాళ్ళది ఒకటి మంత్రం అనర్గళంగా చదివిన లేకపోతే నార్మల్ గా వల్ల ఊపడం కూడా ఈ పెదవుల మూమెంట్ వేరేలా ఉంటది గాలి ఊపితే శంకు మోగదు దాన్ని ఏంటంటే అది ఒక సౌండ్ చేయాలి ఊ అని సౌండ్ చేస్తే ఆ సౌండ్ క్రియేట్ అవుతుంది మళ్ళీ అన్ని శంకులలో రాదు ఒక్కొక్క శంకు సౌండ్ ఒక్కొక్కటి ఒక శంఖు ఇలా ఉండి ఇలా వంగి ఉంటదమ్మా దాంట్లో నుంచి ఊదితే సముద్ర గర్భంలో నుంచి అలలు పైకి వస్తే శబ్దం వస్తుంది కదా అలా వస్తుంది చిన్న శంకులు ఉంటాయి అది మామూలుగా పూజ గదిలో వాడుకునేలా వస్తాయి ఇప్పుడు ఆ శంఖంలో వాటర్ వేసి తీర్థం తీసుకోవాలి అదే అభిషేకం చేసేటప్పుడు పవిత్రమైన చేయదు పవిత్రం కోసం అని శివుడి కూడా అభిషేకం చేసేటప్పుడు ఇలా చేసే పెడతారు అంటే పవిత్రత కోసం ఎందుకు పవిత్రత కోసం అంటే పరమాత్ముడు అందులో నుంచే విషయాన్ని తీసుకున్నాడు కాబట్టి మనం కూడా పరమాత్ముడి యొక్క విషయ వివరణలో పవిత్రత కోసం ఇలా చూపిస్తారుగా శంకు నుంచి తండ్రి ఫోటోస్ రుజువు చేయబడింది వాళ్ళు ఇష్టం ఉంటే చేస్తారు ప్రేక్షకులు కానీ సలహా చెప్తున్నా కరోనా నాకు తెలుసమ్మా ఇప్పట్లో వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం లేదని నేను ఎందుకు చెప్తాను మొదట రావుడు రావుడు ప్రపంచం మొత్తం భయపడిపోయింది అవును అందుకని సగం ప్రాణాలు పోయాయి ఇప్పుడు కొంచెం ప్రికాషనరీగా ఉన్నాం డోసులో యాంటీ డోసులో తీసుకున్నారు తర్వాత కొన్ని వ్యసనాలు తగ్గించారు కరోనా గొప్ప పని ఒకటి వేసింది ఏంటంటే అమ్మా ఆరు సంవత్సరాల జనరేషన్ ని ఎన్నికి తీసుకుపోయింది దట్ ఐ వీలు ఎందుకంటే ఆరు సంవత్సరాలు ఎన్నిక జరిగిపోయాం మనం ప్రాణభయంతో మీరు ఒకసారి గమనించండి గుడిలలో ఇంత రద్దీ లేదు ఈ గత మూడు నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ఈ మధ్య కాలంగా జరిగిన విషయాలు కరోనా ప్రాణభయం పెంచితే అమ్మా మనిషికి మనిషి మధ్యలో వ్యత్యాసం కూడా తీసుకొచ్చింది చాలా చేంజెస్ వచ్చాయి కొంచెం కొంచెం ధర్మం వచ్చింది కానీ మన వేద భూమిలో కరోనా ఉన్నదంటే నేను ఎట్టి పరిస్థితుల్లో నమ్మను మొత్తం మనం వచ్చేసి మాస్టర్ డిగ్రీలో ఉన్న మన శాస్త్రంలో ఒక వైరస్ వచ్చి ఏం చేయలేదమ్మా ఇప్పుడు పసుపు ఇక్కడ పెట్టుకొని స్నానాలు చేసేవాళ్ళే చేయట్లేరు మన వాళ్ళు అంటే ఆ వాడతలేము మనం కొంచెం ఫేర్ గా ఉండేటి వాడుతున్నాం ఈ సోప్స్ లాంటివి కానీ ఒకప్పుడు ఈ ఏమంటారమ్మా ఈ నులుగు పిండి అంటారు అందులో చూడండి ఈ ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదా పసుపు కొమ్మలు అలాంటివి తెచ్చి కళ్ళమంద వేసి అందులో కొంచెం తేనె వేసి తర్వాత సున్నిపిండి వేసి మూడింటిని వేసి దంచేవాళ్ళు బాగా దంచి వేరే వేరే మైక్రో లెవెల్ దంచి అది కూడా ఉండేది ఇలాగా అది పెట్టిన తర్వాత చేసే ఆ స్నానంతోనమ్మ స్కిన్ చాలా బాగా అయ్యేది ఇప్పుడు మనం అలా చేయట్లేదు అవన్నీ కలుపున్న సబ్బు తెచ్చుకుంటున్నాం అది ఉన్నదో లేదో ఏడు నుంచి వస్తున్నాయో తెలుసా అవన్నమ్మా ఇక్కడ నుంచి వనమూలికలు అన్ని కొనుక్కుపోయి నుంచి సబ్బులు రెడీ చేసి పంపితే మనం సబ్బులు రుద్దుకుంటున్నాం మనం నేచురల్ గా రుద్దుకోవట్లేదు ఇదే నిజరం కదా అలోవేరా అంటే మీకు తెలిసిందేగా అవును కళ్ళమందా కదా అలోవేరా సబ్బులు వాడుతున్నారు కానీ డైరెక్ట్ అని వాడరు ఆమ్లా శిక్కయ అంటే తెలిసింది కదా కుంకుడుగాయలు ఇవన్నీ కుంకుడుగాయ డైరెక్ట్ వాడరు కానీ కుంకుడుకాయ ఉన్న షాంపూలు వాడుతున్నాం డైరెక్ట్ గా లేని కుంకుడుగాయ షాంపూలు ఉందంటే నమ్ముతావా కానీ మనం అదే నమ్మాల్సిన పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు అట్మాస్ఫియర్ అట్లా మారింది ఇప్పుడు కుంకుడుగాయలు వాడే ఓపిక లేదమ్మా ఈ హెయిర్ డయర్స్ గా ఒకప్పుడు హెయిర్ డయర్ లేకపోయింది ఏం పెట్టే అమ్మా దాంట్లో దాంట్లో నిప్పులు పెట్టి సాంబ్రాన్ని పెట్టి ఆడవాళ్ళు ఇలా నెత్తికి అలా పెట్టేస్తే అంటే రెండు అయ్యేటిది పీల్చుకున్న ప్యూరిఫైలో ఈ లంగ్స్ అంతా ఈ శరీరం అంతా వేడి గాలి పీలిస్తే లోపల ఫిల్టరేషన్ చల్లనీళ్ళ స్నానము ఈ శరీరం కదా తర్వాత ఈ హెయిర్ నుంచి ఈ బ్రెయిన్ నుంచి ఉన్న వాటర్ అంతా ఆ వేడికి ఆ పొగతోని ఈ కేశాలకు ఒక రకమైన ఆ సుగంధంతో పాటు పీల్చుకోవడం వల్ల అష్ట సుగంధాలు శరీరంలోకి పోయే వనమూలిక ఈ వనమూలికని మనం తయారు చేసామా మనం పాటించే వాళ్ళమా కానీ తరతరాలుగా మన శాస్త్రంలో ఉంది మరి ఎందుకు చేయట్లేరు ఇప్పుడు ఇప్పుడు ఇలా చేసుకుంటాం ఇట్లా హెయిర్ డ్రైల్ ఈజీగా అయిపోయాయి ఇలా ఏసీలోపు అలా ఇంట్ ఇంటికెలు అవి తీసుకెళ్తే వాడు వస్తాడు పొద్దున్నే మైక్ పట్టుకొని వస్తారుగా రోజు పొద్దున్నే తిట్టిన వాళ్ళని ఒక్కటే పెడతారు ఏ ఏముంటాయి నా జుట్టు చూసి ఏమన్నా ఆ వాళ్ళు ఎందుకలా అంటారు వచ్చి చిక్కటికల్ అంటే ఆడవాళ్ళు మరీ భయానకంగా సజ్జలు తీసుకుపోతారు ఇయడానికి ఆవిడ ఏదో అయితే ఒకటి ఇస్తుంది చిన్నది ఇస్తుంది అది తీసుకొని పోతుంది అంటే ఏది వృధా ఆడవాళ్ళ సంఖ్య అంటే మరి వాళ్ళు మాటలు కూడా వృధా చేయకూడదు మాటలు వృధా అలా వాడతారు టామ్ చేస్తారు ఏదన్నా చెప్తే వీడికెళ్ళి పోదు కానీ అమెరికా వెయ్యిలోపు అమెరికా అందరు తెలిసిపోతుంది అది ఆ చిక్కటికలలో నిజం వాళ్ళు ఏమనుకుంటారు వామ్మో అని అలా ఉన్నాయి అవన్నీ మనం చేసుకున్న గణతంత్రాలే స్వతంత్రాలు కాదు గణతంత్రాలు అంటున్నాం స్వతంత్రం చాలా గొప్పది ఆయుర్వేద వనమూలికలు తిని హోమాగ్నిలో పాల్గొని దైవాదీనంలో దీపాలు పెట్టి ఒక గుడిలో భోజనం చేసి పడుకుంటే అమ్మా ఎంతటి సుఖం వేప చెట్టు కింద ఊపిరి పీల్చుకుంటే ఎంత ఆరోగ్యం వేప చెట్టే లేకపోయాగా లేదు ఈ రోజుల్లో లేదు కాలంలో వేప చెట్లకు కూడా జబ్బు వచ్చిందన్నారు ఆ పండుగ పండుగ వెండిపోతున్నాయి అన్నారు పోయింది ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకుంది నాకుండే బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే వేప చెట్లు భాగ్యనగరం అంతా పాకేయాలమ్మా ఒక ప్లాటింగ్ ఒక డెవలప్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి చెప్పేసి ఆయన ఒక ఇరవై వేప చెట్లు ఉండేటట్టుగా ప్లేస్ వదిలిపెట్టండి అని ఎంత అట్మాస్ఫియర్ వచ్చేస్తుంది ఒక రావి చెట్టుకి ఎంత అట్మాస్ఫియర్ అవి భారెడు పెరుగుతాయి కాని అమ్మా తరతరాలు నిలబడతాయి కదా అందుకనే వనభోజనాల పేరిట మనము కార్తీక ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోవాలని ఇప్పుడు మీరు కాబట్టి మన దగ్గర వచ్చే అవకాశం ఏం లేదు వచ్చినా ప్రమాదకరం ఏం కాదని కానీ సేమ్ టైం మనం ఇది కలియుగం కాబట్టి పాపాలు పెరిగిపోయినాయి కాబట్టి పంచభూతాలను పాటు చేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి అని చెప్పి మరి ఆ రకంగా చూసుకుంటే ఇంకా ఎలాంటి ప్రళయాలు ఏమైనా వచ్చాయి భూకంపాలున్నాయి ముమ్మాటికి భూకంపాలు చాలా ఉన్నాయి ఎక్కడ ఏ ప్రాంత మునిగిపోతుంది ఒకటి తర్వాత కేరళ మునుగబోతుంది ఒకటి గతంలో చెప్పినట్టుగానే మళ్ళీ ఖచ్చితంగా ఎందుకంటే వర్షాకాలం ఇంకా రాలేదు ఈ వర్షాకాలం ముందే శాంపుల్స్ వదిలాడు నెక్స్ట్ ఏం వదులుతాడు మహానీయుడు ముఖండి ఆయన గారు చేస్తుంది ఏంది అనేది ఎలా చూస్తుంట పాపం కూడా ఆ రీతిలో పండిపోయింది ఇందాకమ్మ మీతో వచ్చిన కార్లో చూసిన వీడియో ఏంటంటే ఫోర్ ఆర్ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిని అవాడు రేప్ చేశాడు చిన్న అమ్మాయిని ఫోర్ ఇయర్స్ అమ్మాయిని అంటే మరి ఏం జరుగుతుంది చెప్పండి ఏం అక్కడ మరి మనిషి ఆ విధంగా పైశాచకత్వం పోయాడు ఓ ఊరు వచ్చేసిందమ్మా వాన్ని కొట్టడానికి నేనేమంట తెలుసా అమ్మా ఆ రేపు జరగడానికి ముందు మన ఎందుకు నిద్రలో ఉన్నాం మనం ఒక మద్యం చేసి వచ్చిన వ్యక్తిని ఎందుకు గమనిస్తలేం మనం ఒకడు విచ్చలవిడిగా మాట్లాడితే ఎందుకు గమనిస్తలేం మనం ఒకడు వచ్చి ఆ రోడ్డున నిలబడి ఆ చౌరస్త నిలబడి ఇలా తాగేస్తుంటే వాన్ని ఎందుకు అడుగుతలేం మనం ఎందుకు ప్రికాషనరీగా మనం అంటే నీ ఇల్లు నీ సంసారం నీకే అంటే అడగకపోతే అది ఎవరి ఒక ఇద్దరు అడుగుతా అలాగా నీవు నీతో పాటు ఊరంతా ఊరంతా పాటు చట్టము చట్టంతో పాటు అందరు కలిస్తే మరి భయం పుట్టాలన్నా వద్దా ఇది వ్యూహం చాలా ముఖ్యం తల్లి మీరు అన్నది మంచి ప్రశ్న ఎందుకంటే మీరు ఒక ఇల్లలు కాబట్టి నేను అడిగితే సడన్గా గురువుగారు ఇక నా మీదకి వచ్చేస్తుంది వాడు ఉల్టా మాట్లాడతాడు ఆ తాగే సీసేదో నాన్నెత్తి మీద కొడతాడు లేదా ఇంట్లోకి విసిరేస్తాడు అప్పుడు నాకు పని చేయదు ఇది మాత్రమే ఒక్కోటితో అయితే ఇప్పుడు ఎవరి దాకా ఎందుకండి ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే ఉన్నారు అంతా ఇలా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఓకే ఏదైనా ఇప్పుడు అట్లా మనం ఎదురించాలని ఎవరైనా ఏమైనా అంటే నీకేం నువ్వు చూస్తే ఇలాంటి సమస్యలు ఎందుకు పోలీసులు చూసుకుంటారులే హండ్రెడ్ డైల్ చేయని అంటారు హండ్రెడ్ డైల్ చేసిన దాంట్లో అమ్మా నాకు తెలిసి ఇరవై ఐదు శాతమే కాపాడబడుతున్నాం డెబ్బై ఐదు శాతం తగలబడినా వస్తున్నారు అంటే గొడవలు అయినాకనే వచ్చేస్తారు ఆలస్యం అమృతం ఆలస్యం అని కాకుండా వాళ్ళు ఎలా వస్తున్నారంటే ప్రమాదం జరిగినాక మన వాళ్ళు ఫోన్లు పోతున్నాయి ఇప్పుడు జరగక ముందు ఫోన్ చేస్తే వాళ్ళు కదలరు నినుక ఏం జరగలేదు కదా అని మొన్న నా నా విషయమే చెప్తాను చిన్న సందర్భం ఏర్పడింది నైట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది కొంచెం విషయం జరగగానే నేను ఏం చేశాను అంటే మన విషయం అని కాదు పక్క వీధిలో వివత్సమైన గొడవలు జరుగుతుంది కొట్టుకునేది పెద్ద పెద్ద కొట్టుకోవడం ఫోన్ చేశాం చేసిన తర్వాత ఏం సంగతి ఏంది ఇట్లా ఇట్లా అనేసరికి వాళ్ళు వన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చారు వచ్చిన తర్వాత పోయి నించొని ఇట్లా ఉన్న సంగతి అని చూపించారు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పోయి గొడవ అంతా అయిపోయింది అయిపోయినా కానీ వీళ్ళే వాటర్ వచ్చేయో తెలుసు ఏం పనిపాట్లేదు మీకు ఏ టైం ఫోన్ చేస్తారు మీరు అని అంటే మరి వాళ్ళు గొడవ చేసి అట్లా వెళ్ళిపోయారు అంటే ఆలస్యంగా వచ్చిరన్న విషయం పక్కన పెట్టేసేసి అనే విషయం చూడండి ఎందుకు మీరు ఫోన్ చేస్తారు ఊరికే అంటారు మాత్రం దానికే అంటే ఇప్పుడు ఎవరిని ఏమనాలి నన్ను నేను చూసుకోవాలి నాకు గొడవ పడ్డలో చూసుకోవాలా మరి ఇంకో విషయం ఏంటంటే ఈ చాలా భయం ముట్టిస్తుంది చాలా మందికి దానివల్ల అలర్ట్ అందరు సైలెంట్ గా వచ్చి దంచిపోతే అది వేరే ఉండు కానీ వచ్చేవరకు వరకు ఎక్కడోళ్ళు అక్కడ మారిపోతురు అది వచ్చింది కాబట్టి ఏంటంటే పోలీస్ అధికారులకు కూడా కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గౌరవంగా వస్తున్నారు కొంచెం తొందరగా వస్తే కొన్ని కాపాడే అవకాశాలు ఉండొచ్చు అనుకుంటున్నాం అమ్మా టూ త్రీ టైమ్స్ ఎదురైంది అలాగా వాళ్ళు కూడా ఈ మధ్య చూడండి అలర్ట్గా ఉన్నారు కానీ అలర్ట్ గా ఉన్నారని మన నిర్ణయం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అడిగిన ఈ ప్రశ్నలో అమ్మా మనం దగ్గరికి రప్పిస్తేనే కరోనా ఓ మాట చెప్పండి బూస్టింగ్ ఇచ్చినాక ఎందుకు చనిపోయారు మనుషులు బూస్టింగ్ అంటే తెలుసుగా మనం డోస్ వచ్చేది అదే ఏంటో యాంటీ డోస్ అని యాంటీ డోస్ ఇచ్చాక ఎందుకు చనిపోయారు మనుషులు వాస్తవంగా చెప్పాలంటే ఆ చాలా మంది వీక్ అయిపోయిన నా దగ్గర లైవ్ ఒక ఆయన ఉన్నాడు ఆయన గారు ఏం చేశారంటే వద్దు అన్నాడంట ఇంజక్షన్ ఇంజక్షన్ వద్దు అని అంటే తీసుకోవాలి అని వద్దు అని ఆయన మొత్తుకుంటున్నా అంట అక్కడికి వద్దు అంటే ఆయనకి ఏం చేశారు పెద్ద మనుషులకి ఏంటంటే నడుముకో లేకపోతే వాళ్ళ ఆలోచన బాగుంటే చేతికో కూర్చుతారు నా తెలిసి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నడుముకి ఇవ్వడమే మంచిది ఆయన గారికి ఇచ్చారు ఇక్కడ సూది ఇయగానే కరెక్ట్గా ఫైవ్ టెన్ మినిట్స్లో గాబరైందంట ఇట్లా వెనుక కొరగగానే నలుగురు తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో పెట్టొచ్చారు గాబరైతుందంట అని బయటికి వచ్చే లోపు చనిపోయింది ఆయన ఏమైతుంది డోస్ అంటమ్మా తట్టుకునే శక్తి ఉన్నదా లేదా కూడా తెలుసుకోవాలి డోసులు ఉన్నాయి కానీ కూర్చోడేనా ఎంతమంది ప్రాణాలు ఈ రోజుల్లో ఉంటాయి రోజు ఏం తెలుసా అమ్మ అంటే ఆ అమ్మ మరి ఎక్కడుందో నేను చూడలేను కానీ ఒక నాలుగు నెలల కితన నేను చూసా తోడు కోల్పోయింది ఆయన అప్పటికే కొంచెం మెంటల్ మెంటల్ పర్సనాలిటీ అయితే ఆవిడని చూస్తే ఆవిడ పైకి కళ్ళు పెట్టి వస్తుంది అంతే ఏదో మాట్లాడుకుంటూ ఆవిడ భర్తతో చూసి భర్తతో మాట్లాడి కొట్టుకోవడం తిట్టుకోవడం ఏదో చేసేది ఇన్డైరెక్ట్గా మనం ఏం చేశాం చూసారా సెక్యూర్ చేద్దామనుకుంటే మనిషి సెక్యూరిటీ కోల్పోయి ఎక్కడికి పోయాడు చూడండి కరోనాలు అమ్మ సగం మంది భయంతోనే కాలం చేశారు తల్లి చాలా మంది మీరు అన్నట్టుగా రోగం వచ్చిన వాళ్ళు కూడా పోయారు అది అమ్మాడికి మేము ఒప్పుకుంటాం కానీ సగం మంది భయాందోళనలకు గురయ్యారమ్మ ఎంత భయం వచ్చేసిందంటే లాక్డౌను ఒక బండి బయట లేదు ఒక షాప్ ఓపెన్ లేదు ఒక ఏది ఏది లేదు ఎటు చూసినా సైలెంటే ఆ ఇంట్లో ఈ ఇంట్లో తొంగి చూడదు ఇన్ని బాధలు ఆఫీసులు బంద్ సెటర్లు క్లోజ్ అయ్యేసరికి మనిషికి రోగం వస్తే సరికి ఈ చుట్టుపక్కల వాతావరణం భయం తెచ్చింది ఇక్కడ నేను దీన్ని ముమ్మాటికి ఒప్పుకుంటామ్మా ఒంటరితనం అయిపోయి చనిపోయారు చాలా మంది అప్సల్యూట్ గా చెప్తామా ఎందుకంటే ఇప్పుడు నీకు నాకు లేకపోతే ఎవరికి రోడ్డు మీద పోతే ఆ చుట్టుపక్కల బండ్లు ఆ వెలుగు ఆ మనిషి సెక్యూరిటీ ఆ లైట్ కనబడితే ఏమవుతుందంటే ఒక ధైర్యం నన్ను ఎవరో ఒకరు తీసుకుపోతారని అది అబ్సల్యూట్ సెక్యూరిటీ కదా కంప్లీట్ ఇవన్నీ మూసినాక ఏ అంబులెన్స్ రావడానికి కూడా భయానకమే అంబులెన్స్ వస్తే మనిషి మరి చావే వచ్చింది మరి అది భయమే కదా మనిషి రోగంతో ఉండి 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 ఏ రోజు వస్తాడు గాని అలా చనిపోయే చావులు చాలా భయానకమైనవి మేము చాలా మందిని చూసాం బాధ అనిపించి మా స్నేహితుడు చనిపోయాడు మేము వెళ్ళాము వెళ్ళాము చూస్తే నన్ను ముట్టుకొనిస్తలేరు నేను వస్తే అంత వచ్చేది అంత లేదు అంటే వినరు మనిషి భయంతోనే చనిపోయాడు కాబట్టి రానియకూడదు కరోనా రాదు కూడా ఈ ముందు ప్రతిరోజు సాంబ్రాణి మీరు అన్నట్టుగానే మైషాసి గుగ్గిలే ఉంటది మన దగ్గర అగ్గి మంచి నిప్పులు తెచ్చుకొని వెలిగించాలమ్మా ఇంటి చుట్టూ ఊరుగా వేయాలి అది మీటింగ్ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది పడుకునే ముందు చేయాలి మళ్ళీ ఒక్కో రోజు ఏం చేయాలి తెలుసామ్మా ఆవు పిడికెళ్ళి తెచ్చి మంచి కాల్చాలి ఒక చిన్న కాల్చేసి ఇంటి చుట్టూరుగా పెట్టేయాలి వైరస్ బయటకి వెళ్ళిపోవాలి వైరస్ వెళ్ళిపోవాలి బయటకి అలా పోనీస్తలేం మనం నెగిటివ్ ఎనర్జీ కూడా నెగిటివ్ అవుతుంది మనం ఏం చేస్తాం తెలుసు ఏసీ ఏసీలు వేసేస్తాం కంప్లీట్గా క్లోజ్ చేస్తాం డోర్లు వేసేస్తాం అంత లోపల వేసేసి ఇంకా ఓదెళ్ళేటో చూస్తాం ఇక దయ్యం వచ్చేదాకా ఇక ఉంటది భయం అసలు భయాన్ని భయమే ఇవి ఎందుకు చెయ్యం ఫిల్టరైజేషన్ గాలి రావాలి లోపటి నుంచి బయటికి ఫిల్టర్ కావాలి హాస్యంగా నవ్వుకునేటట్టు వాతావరణం ఉండాలి ఇలా లేదమ్మా భయం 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 ఆ భయంతోనే కదా మనిషి సగం పోతాడు మీరు ఇప్పుడు చెప్పండి మరి కరోనాని రానియకూడదు ఇటీ పరిస్థితుల్లో అది వచ్చింది చేసింది అనేది కాదు దాన్ని ఎట్టి పరిస్థితులు రానియకూడదు రోగ నిరోధక శక్తి పెంచుకోవాలి పెంచుకోవడం మంచిదమ్మా మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి